హాయ్ అండి, welcome to my channel మీ teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగాలేమండి, మీరు బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో వచ్చేసి మా బాబుకి అయితే జ్వరం వచ్చింది. అంటే మధ్యాహ్నం అయితే వచ్చిందండి. ఇక మధ్యాహ్నం వచ్చిన తర్వాత మా ఊరు హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము ఈవినింగ్. ఇక్కడ అయితే రెండు ఇంజక్షన్లు వేశారు. ఇక అట్లే తగ్గిద్దిలే అన్నట్టుగా ఉన్నాము, కానీ తర్వాత రోజు కూడా అట్లాగే వచ్చిందండి. ఇక ఇది మూడో రోజు, నాలుగో రోజు. ఫస్ట్ రోజు అయితే నేను హాస్పిటల్కి తీసుకెళ్ళింది, వీడియో అయితే పెట్టలేదండి. అక్కడైతే బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్, ఇక బాత్రూమ్ టెస్ట్ మొత్తం చేశారు. చేసిన తర్వాత టైఫాయిడ్ జ్వరం ఇక ఇన్ఫెక్షన్ అని చెప్పారండి. ఇక అందుకని చెప్పేసి చేతి కెనవ వేసి డైలీ ఫైవ్ డేస్ అయితే రమ్మన్నారండి. ఇది వచ్చేసి రెండో రోజు.
టైఫాయిడ్ జ్వరం వచ్చింది అమ్మకు.
ఉమ్.
బాయ్ హాయ్ చెప్పు. హాయ్
చెప్పలేవులే. ఉమ్.
తల్లి
మూడు రోజుల నుంచి ఏం తింటలా.
అమ్మకి చాలా కత్తించుకున్నా, చాలా కత్తించుకున్నావా? చెయ్యి చూపించు. ఆరు నొప్పి.
వద్దులే వద్దులే, కదిలి బాకు. అది కాదమ్మా, తీ తీసేయండి అని అన్నాడు చూడు వాడు.
ఇప్పుడు తెలియట్లా, అర్థం అవట్లా.
ఉమ్, ఉమ్.
హలో అన్నా,
ఇటువైపు అంతా కోసేశారు.
ఖాతాలు అయిపోతే మా మగవాళ్ళందరూ ఖాళీ మళ్ళీ మళ్ళీ పోయి
ఆ. ఇటువైపు ఏమో ఇంకా పచ్చగా ఉంది వరి.
మళ్ళీ ఆఫీస్కు అటు వస్తుంది
ఒకసారి కూర్చోట్ల.
చూడమ్మ అయ్యా తల్లి తల్లి ఫోన్ తిన్నాను.
నిన్న బాగుందా టిఫిన్ ఆడ?
చిచ్చియా చిచ్చియా ఉండలు చూడ చుట్టారా?
గడ్డి.
అయ్యో ఉండలు చుట్టారు. అయ్యి మరి బుజ్జాలు తింటాయి, మరి బుజ్జాలు తింటే.
ఇక మేమైతే మా బాబుని చీరాల రవికుమార్ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళామండి. ఎప్పుడు శ్రావణి గోరంట్ల హాస్పిటల్స్ అయితే దగ్గరికి అయితే తీసుకెళ్తాము. ఇక అక్కడ తను కొత్త హాస్పిటల్ అయితే పెట్టారంట, అందుకని చెప్పేసి రెండు రోజులు పూజలు చేయాలని చెప్పేసి రాలేదు. ఇది చూసారు కదండి. ఇక రెండో రోజు సెలైన్ అయితే పెట్టిస్తున్నాము. దాంట్లోనే యాంటీబయాటిక్ అన్నీ సెలైన్లోనే కల్పిస్తున్నారు. నా మాకైతే చాలా అంటే చాలా బాధ వేసిందండి. మా బాబుకి ఎప్పుడు జ్వరం వచ్చినా వెంటనే తగ్గిపోయింది. టైఫాయిడ్ రావటం ఇదే ఫస్ట్ టైము. ఇట్లా సెలైన్ పెడతాం కూడా ఇదే ఫస్ట్ టైం అండి. జ్వరాలు అయితే ఉన్నాయి, పిల్లల్ని అయితే జాగ్రత్తగా చూసుకోనండి. హాస్పిటల్ నిండా పిల్లలే ఉన్నారు, ఒకటే ఏడుపు అసలుకు. ఇక ఇంజక్షన్ పెడతాం, ఇక ఫోన్లు చూపించడం అట్లా అయితే చేస్తున్నారండి. ఇక రెండో రోజు పెద్దగా పేషెంట్స్ అయితే లేరు, కానీ మూడో రోజు అయితే ఉన్నారు.
చేయగలించవాక తర్వాత
బేబీ
నేను తొందరపడలేదు.
పల్లి బాకు మా చెయ్యి.
బయట కుర్చీ కాడ ఒక అన్నయ్యని కొట్టావంటగా. నాకు ఐదు పొడుచుకొని ఇచ్చి కిందకు జరుగు,
సుష్మా
కిందకు జరుగు.
కింద జరుగు నువ్వు, సెలైన్ అయిపోవచ్చు, కింద జరుగు, కదిలి వద్దు అది.
ఇది వచ్చేసి మూడో రోజు అండి. అంటే దీని తర్వాత అంటే అక్కడక్కడైతే తీసానండి వీడియో అయితే తీయటం అస్సలు కుదరలేదు మా బాబుతో. నాకు కూడా జలుబు అయితే చేసింది, జలుబు దగ్గు ఇక గొంతులో నస. నా మాట వింటేనే మీకు అర్థమవ్వచ్చు. నా నేను కూడా మా మా ఊరు పక్కన తెలుసు అక్కడ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర ఇంజక్షన్స్ అయితే చేపిస్తున్నాను రెండు రోజుల నుంచి.
వద్దా? ఆడిగో తాత వస్తున్నాయి, ఇప్పుడే వెళ్తున్నావే. ఇగో తాత వచ్చి. ఏం పొలం వల్ల ఏ బాగాలేదా?
రెండో రోజు కొంచెం కదలాడుకుని సెలైన్ అయితే పెట్టించుకుంటున్నారు. కానీ మూడో రోజు తెగ ఏడ్చాడు. ఎందుకు ఏడ్చాడో మరి, అంటే నొప్పి నొప్పి పుడుతుందేమో అది నరంలోకి ఎక్కేటప్పుడు. రెండు రోజులు గడిచింది కదండి. ఇక చూసారు కదా పిల్లలు చాలామంది చిన్న చిన్న పిల్లలకు కూడా సెలైన్ అయితే పెడుతున్నారండి. ఇది వచ్చేసి ఐదో రోజు, అంటే నాలుగో రోజు మా ఊరు దగ్గరే సెలైన్ అయితే రాసిస్తే అక్కడే పెట్టామండి. ఇక ఐదో రోజు ఇక ఈ రోజే మా బాబుకి అయిపోయింది, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. ఇక హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక ఆ రోజు అయితే ఒక పేషెంట్ అంటే కమల పిల్లలు అప్పుడే మార్నింగ్ పుట్టారంట. ఇద్దరు one point five K G one point five K G అయితే ఉన్నారు. ఇక ఆర్గాన్స్ అయితే సరిగ్గా ఫామ్ అవ్వలేదని చెప్పేసి చీరాల నుంచి గుంటూరు అయితే రాశారండి. వాళ్ళు అయితే ఒకటే ఏడుపు ఏడుస్తున్నారు. అంటే అప్పుడే పుట్టిన పిల్లలకి ఇక బ్లడ్ టెస్ట్ అని సెలైన్ అని ఆక్సిజన్ అయితే అందట్లేదంట. ఇక ఆ పిల్లల్ని చూసేసరికి మాకు బాధేసింది.
హాయ్ చెప్పు వాళ్ళకి. హాయ్.
ఇది వచ్చేసి దాని తర్వాత రోజు దాని తర్వాత కాదు, మా బాబుకి అది తీసిన తర్వాత మూడో రోజు వీడియో అండి ఇది.
ఎవరు రాని మా నాన్ని. వరుణ్ సాయి అంటే ఎవరు?
బడికి పంపిస్తా.
మా బాబుకి ఫీవర్ తగ్గిన తర్వాత అయితే ఇక డోర్ కర్టన్స్, విండో కర్టన్స్ అయితే బిగిస్తున్నామండి. ఇక జ్వరం తగ్గినాక త్రీ టూ డేస్ తర్వాత అయితే బిగిస్తున్నాము. మొన్న చీరాలు వెళ్ళాం కదండి లాస్ట్ డే, ఇక సెలైన్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇక ఆ రోజు అయితే తీసుకున్నామండి. ఇక ఆ రోజు నుంచి బిగియటం అయితే కుదరలేదు. ఇక ఈ రోజు అయితే బిగిస్తున్నారు. ఇక ఇది వచ్చేసి సైడ్స్ పెట్టడానికి విండోస్ మెయిన్ డోర్కి. ఇక ఇది వచ్చేసి ఒక్కోటి టూ ఫిఫ్టీ అయిందండి. రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ అయితే అయినాయి. నాకైతే బాగా నచ్చినాయి. సైడ్ పెట్టిన తర్వాత బాగుంది. ఇక ఈ కర్టన్స్, ఈ విండోస్ వేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. ఇక మా బాబుకి ఫైవ్ డేస్ వెళ్తే మేము నరకం అనిపించాడు అసలు నైట్ నిద్ర లేకుండా. ఇక ఆ చేతికి అది వేసారు కదండి, ఇక అవి ఎక్కడ తుప్పుడు తగులుతుంది అని చెప్పేసి ఇక నిద్ర అన్ని ఫైవ్ డేస్ నిద్ర లేని రోజులు అయితే గడిపామండి. ఇక మా బాబుకి ఫీవర్ తగ్గడం సంతోషం. పిల్లలు అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా చూడండి, బయట జ్వరాలు అయితే ఉన్నాయి. ఇక ఇన్ని రోజుల నుంచి వీడియో పెట్టకపోవడానికి కారణం అదే అండి. ఇక మా బాబుని చూసుకుంటా ఇక అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను. ఇక ఆ చిన్న క్లిప్స్ మొత్తం కలిపి ఒక వీడియో లాగా అయితే పెట్టానండి. వీడియో అయితే చివరి దాకా చూసిన వాళ్ళకి చాలా అంటే చాలా thanks అండి. ఇట్లాగే నా వీడియో చూస్తారని చెప్పి అనుకుంటున్నాను. నా వీడియో నచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి డైలీ వీడియోస్ పెడతానికి అయితే ట్రై చేస్తానండి. మా బాబుకి తగ్గింది కదా, ఇక నాకే తగ్గలేదండి, కొంచెం జలుబు దగ్గు ఉంది, తుమ్ములు. ఇక ఇది నాకు కూడా మొత్తం తగ్గిన తర్వాత అయితే వీడియోస్ అయితే డైలీ పోస్ట్ చేస్తాను. మరో మంచి వీడియో మీ ముందు ఉంటే అంతవరకు బాయ్ బాయ్.
ఎండాకాలం అప్పుడు కిటికీలు తీసుకుని ఎండ పడకుండా ఉండిద్ది మళ్ళీ.
అవును.